హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఏంటి అంటే అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు జీతం పెంచమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో దానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారనమాట. సో దాని గురించి అంగన్వాడీ వాళ్ళు టీచర్స్ కానీ ఆశా వర్కర్లు కానీ రిటైర్మెంట్ అయితే వాళ్ళకి ప్యాకేజీ ఎంత ఇవ్వాలి, రిటైర్మెంట్ అయినప్పుడు వాళ్ళకి అమౌంట్ ఎంత ఇవ్వాలి అనేది వాళ్ళు ఫస్ట్ నుంచే సమ్మె చేసినప్పుడే చెప్పారనమాట. సో టీచర్కి అయితే టూ ల్యాక్స్ అండ్ ఆశా వర్కర్కి అయితే వన్ ల్యాక్ ఇవ్వాలని చెప్పారు. సో ఆ పూర్తి డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో రక్తహీనత రహిత రాష్ట్రంగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యం. రిటైర్మెంట్ బెనిఫిట్గా అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రూపాయలు. అంగన్వాడీ స్కూళ్ళ అన్ని ప్రీ ప్రైమరీ స్కూళ్ళే. ఇందిరమ్మ అమృత స్కీమ్ లాంచ్ చేసిన మంత్రి సీతక్క. త్వరలోనే అంగన్వాడీ టీచర్లు, ఆశాలకు జీతాలు పెంచనున్నట్లు మంత్రి దనసరి సీతక్క చెప్పారు. కొత్తగూడెంలో గురువారం ఇందిరమ్మ అమృతం స్కీమ్ను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొదట ఇందిరమ్మ అమృత స్కీమ్ ప్రారంభిస్తున్నామని, కొమరం భీం ఆసిఫాబాద్లో, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో కూడా ఈ స్కీమ్ను అమలు చేస్తామని చెప్పేసి తెలిపారనమాట. మూడు జిల్లాల్లో రక్తహీనతతో బాధపడుతున్న పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసున్న యాభై వేల రెండు వందల అరవై తొమ్మిది మంది బాలికలకు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి కలుగుతుందని, ఒక్కొక్క బాలికకు నెలకు రెండు అమృతం ప్యాకెట్లు ఇస్తామని తెలిపారు. రాష్ట్రాన్ని రక్తహీనత రహిత రాష్ట్రంగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ అమృతం స్కీమ్ను తీసుకొచ్చిందన్నారు. అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ ప్రీ ప్రైమరీ స్కూల్స్గా మార్చామని, సెంటర్లలో సరుకులు పక్కదారి పట్టిస్తే సర్వీస్ నుంచి తొలగిస్తామని హెచ్చరించారు. అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, ఆయాకు లక్ష రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్గా ఇచ్చేందుకు అనుమతిస్తూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుధవారం సంతకం చేశారని తెలిపారు. తల్లిదండ్రులు లేని పిల్లలకు మిషన్ వాత్సల్య స్కీమ్లో భాగంగా నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నట్లు కూడా తెలిపారన్నమాట. ఇక అంగన్వాడీ రిటైర్మెంట్ ప్యాకేజీకి ఓకే అయిందంట. ఎలా అంటే అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శుభవార్త ప్రకటించారు. వారి పదవి విరమణ ప్యాకేజీకి ఆర్థిక శాఖ ఆమోదం లభించిందని గురువారం ఓ ప్రకటనలో వెల్లడించారనమాట క్లియర్గా. అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంగన్వాడీల రిటైర్మెంట్ ప్యాకేజీ ఓకే, పెండింగ్లో ఉన్న ఫైల్కు ఆమోదం తెలిపిన రాష్ట్ర ఆర్థిక శాఖ. ఇకపై టీచర్ రిటైర్ అయితే రెండు లక్షలు, హెల్పర్కు లక్ష. అతి త్వరలో ఉత్తర్వులు జారీ చేస్తామని మంత్రి సీతక్క ప్రకటన. అంగన్వాడీ టీచర్ల, హెల్పర్లకు రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శుభవార్త ప్రకటించారు. వారి పదవి విరమణ ప్యాకేజీ ఆర్థిక శాఖ ఆమోదం లభించిందని గురువారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. అతి త్వరలో ఉత్తర్వులు జారీ చేస్తామని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు గత ప్రభుత్వ రిటైర్మెంట్ ప్యాకేజీ ఖరారు చేసింది. అయితే టీచర్కు లక్ష, హెల్పర్కు యాభై వేలు చొప్పున నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అర్థమైందా? టీచర్కి మనం రెండు లక్షలు అన్నాం కదా, హెడ్లైన్ మాత్రం రెండు లక్షలు అని చెప్పారు.
ఇక్కడ మాత్రం టీచర్కి లక్ష, హెల్పర్కి మాత్రం యాభై వేలు ఇస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేశారు. అయితే వాళ్ళు సమ్మె చేసిన సమయంలో చర్చలు జరిపి ప్యాకేజీ రెండు లక్షలు వీళ్ళకి, హెల్పర్కి లక్ష ఇస్తామని హామీ ఇచ్చి, తీరా ఇలా మీరు ఫైల్ మూవ్ చేస్తూ మాకు అమౌంట్ ఇవ్వడానికి ఇచ్చే సమయంలో ఇలా తగ్గించడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు బగ్గుమంటున్నారన్నమాట. ఈ క్రమంలో రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం ప్యాకేజీని మార్పు చేస్తామని వారికి హామీ ఇచ్చింది. సో అలా ఇచ్చ అలా ఇచ్చిన ఉత్తర్వులకు మేము దాన్ని ఒప్పుకోవట్లేదు, మాకు మీరు ఎలా అయితే హామీ ఇచ్చారో అలాగే కావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేశారనమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఓకే చేసింది. మాకు వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్.